నరేంద్ర మోదీ గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయాయి. ఈ రోజుతో ఆయన డెబ్బై ఆరవ వసంతంలోకి అయితే అడుగుపెట్టారు. ఇప్పుడు ఆయన పేరు మీద ఒక బయోపిక్ అయితే వస్తుంది. ఆయన జీవిత కథ ఆధారంగా తెరకెక్కిస్తున్నటువంటి ఈ బయోపిక్ కి మా వందే అనే పేరు పెట్టారు. ఇందులో ఉన్ని ముకుందన్ అయితే హీరోగా నటించబోతున్నాడు. అంటే నరేంద్ర మోదీ గారి పాత్ర ఉన్ని ముకుందన్ చేయబోతున్నాడు. దీనికి క్రాంతి కుమార్ సిహెచ్ అయితే దర్శకత్వం వహించబోతున్నారు. ఇంతకుముందు కూడా నరేంద్ర మోదీ గారి యొక్క బయోపిక్ వచ్చింది. వివేక్ ఒబెరాయ్ పిఎం నరేంద్ర మోడీ అనే పేరుతో ఆ బయోపిక్ తీశారు. కాకపోతే అది పెద్దగా ఆడలేదు. కానీ ఈసారి మాత్రం పక్కా కథతో ఈ సినిమాని అయితే తెరకెక్కించబోతున్నారు. ఇది ఒక రెండు సంవత్సరాల్లోనైతే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రాంతంలోనైతే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఎంతో మంది బయోపిక్లు అయితే వస్తున్నాయి. క్రీడా అధికారులు కావచ్చు, అలాగే డిఫెన్స్లో పనిచేసినటువంటి వారు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఇలా రకరకాల గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క బయోపిక్లు అయితే వస్తున్నాయి. ఈ క్రమంలోనే నరేంద్ర మోదీ గారి బయోపిక్ కూడా రాబోతుంది.